అవతార్ మెహర్ బాబా కీ జై. మనము ప్రతిరోజు చెప్పుకునేటువంటి when he takes over అని బాలనాథ్ గారు అన్ని సంఘటనలు కూర్చున్నటువంటి పుస్తకంలోంచి మనం ప్రతిరోజు ఒకటి చదువుకుంటున్నాము. అయితే నిన్నటి రోజున I'm that mister God అనే విషయాన్ని గురించి మాట్లాడుకున్నాము. అది ఎవరిదో కాదు కథ, శత్రుఘ్న కుమార్ కథ. అమృత్ మెహరాబాద్లో చూస్తూ ఉంటాము, వాళ్ళ నాన్నగారి కథ. ఆయన్ని పొలిటికల్ పార్టీస్లో చాలా ఉద్ధృతంగా ఆయన పాల్గొనడం చూసి, అదంతా స్వరాజ్యం సమయంలో జరుగుతుంది, ఇండిపెండెన్స్ డే ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో జరిగినటువంటి విషయము. ఈయన్ని తీసుకెళ్ళి జైల్లో పెడతారు, ఒకటి కాదు రెండు సార్లు. అప్పుడు అతను ఒక ఛాలెంజ్ చేస్తాడు. సహజ రీతిలో తెల్లవారిన తర్వాత పది గంటల తర్వాత సూపరింటెండెంట్ వచ్చిన తర్వాత విడుదల చేయడం నన్ను కాదు, ఒకవేళ భగవంతుడే కనుక నిజంగా ఉంటే, మిస్టర్ గాడ్ అని సంబోధిస్తూ ఒక ఉత్తరం రాస్తాడు. భగవంతుడే కనుక నిజంగా ఉన్నట్లయితే నేను తెల్ల తెల్లవారుతుండగానే ఈ జైల్లోంచి బయటపడాలి, జైల్లోంచి నాకు విముక్తి కలగాలి అని ఛాలెంజ్ చేయడము. తర్వాత బాబా న్యూ లైఫ్ టైంలో బాబా బృందం అంతా వెతుకుతూ స్థలం గురించి వెళ్ళడము, కొన్ని డబ్బులు తీసుకుని ఇతని దగ్గరికి వెళ్ళి డెహ్రాడూన్లో మాకు మా మా అన్నయ్యకి మా మాస్టర్కి స్థలం కావాలని అడగడము, ఈయన దానికి హెల్ప్ చేయడము, ఇవన్నీ జరుగుతాయి. అయితే ఒక ఫోటోగ్రాఫ్ చూపించి అతను తన కైకోబాద్ దస్తూరు ఒక ఫోటోగ్రాఫ్ తనకి చూపించి చెప్తాడు, he is the Avatar God in human form and you are fortunate to serve him. వీళ్ళు భోజనాలు అన్నీ ఏర్పాటు చేస్తారు బాబా బృందానికి. ఆ విషయమై తనతో చెప్పడం జరుగుతుంది. తర్వాత బాబా గురించి తెలుసుకున్నప్పుడు బాబాని కలవడం జరుగుతుంది. బాబా ఒకసారి అడుగుతాడు, నన్ను ఎప్పుడైనా నువ్వు నీ కల్లో చూసావా? అవును బాబా చూశాను, కానీ ఇలా లేవు, నువ్వు గడ్డం ఉంది నీకు, అదే చూసి చెప్తాడు. తర్వాత తనకి అది ఒకటి ఒక అదే విధమైనటువంటి ఒక బాబా బ్యాడ్జ్ దొరికితే ఆ బ్యాడ్జ్ కొనుక్కొని తన దగ్గర భద్రంగా పెట్టుకుంటాడు. తర్వాత ఏమైందో ఈరోజు చూద్దాం. మెహర్ బాబాని నేను జనవరి పన్నెండు పంతొమ్మిది వందల యాభైలో డెహ్రాడూన్ రైల్వే స్టేషన్లో కలిశాను. ఎవరో నాకు బయట వేచి ఉండమని చెప్పారు. తర్వాత నేను లోపలికి పిలువబడ్డాను, నన్ను లోపలికి పిలిచారు. బాబాని వెయిటింగ్ రూమ్లో చేశాను. అయితే రౌండ్ టేబుల్కి అంచున ఆ వేళ్ళు ఉన్నాయి తనవి. ఆ ఆల్ఫబెటికల్ బోర్డు తన భుజం కింద ఉంది, చంకలో ఉందన్నమాట.
చేతి కింద ఉంది, సారీ మోచేయి కింద ఉందంట. ఎంత అందమైన సైట్ అది, ఎంత అందమైన అందంగా కనబడ్డారు అని చెప్తున్నాడు ఆ ఆ విషయాన్ని. బాబా వెలుగుతూ ఉన్నారు, తర్వాత చాలా ప్రేమతో ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు. ఆ వెలుగుని ఆ అందాన్ని చూసి నేను చలించిపోయాను అని చెప్తున్నాను. అయితే కొంతమంది బాబా లవర్స్ డెహ్రాడూన్ వాళ్ళు ఒక కార్నర్లో కూర్చుని నుంచుని ఉన్నారు. అందులో ఎవరైతే స్థలాన్ని తన దగ్గర కొన్నారో, తన సహాయంతో స్థలాన్ని కొన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొక వైపు టేబుల్కి అవుతున్న ఈరచ్చు ఒక ఒక పెద్ద ప్యాకేజ్ని తను విప్పుతూ ఉన్నాడు. కడుతున్నాడో విప్పుతున్నాడో నాకు తెలియదు, మొత్తానికి ఒక ప్యాకేజీని అయితే ఒక ప్యాకెట్ని ఏదో చేస్తున్నాడు. Vishnu was talking with Neelu, doctor నీలుతోటి విష్ణు మాట్లాడుతున్నాడు. ఈ పేర్లన్నీ కూడా తర్వాత నాకు తెలిసినాయని బ్రాకెట్స్లో ఇస్తున్నారు. బాబా అనుకోకుండా ఒక సంజ్ఞ చేశారు, ఏమైనా భోజనం ఉందా అని. ఆ భోజనం అరేంజ్మెంట్ ఎవరూ చేయలేదు. నేను అతను అన్నంట, బాబా నేను తేనా భోజనం అని. అందరూ తన వంప వంక చూశారు అన్న భావన తనకి కలిగింది. బాబా అడిగారట, ఒక గంటలో నువ్వు ఫుడ్ తేగలవా? అయితే బుర్రలో క్యాలిక్యులేషన్స్ చేశాడు ఇతను. బుర్రలో కొంచెం లెక్కలేసుకొని, మోటార్ సైకిల్ ఉంది, పార్క్ చేస్తుంది బయట, దాన్ని విలేజ్ నుంచి తేవాలి, ఇవన్నీ నాలుగు మైళ్ళ దూరంలో విలేజ్ ఉంది, ఇదంతా ఒక గంటలో అవుతుందా అనుకుని అంతా లెక్కలేసుకొని ఎస్ బాబా నేను తేగలనని చెప్పాను. సో వెంటనే మోటార్ సైకిల్ వేసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ భార్య ఒక పెద్ద గిన్నె తీసుకొని వెజిటబుల్స్ వేసి పలావ్ కుక్ చేసింది. అయితే ఆ మోటార్ సైకిల్ ట్యాంక్ మీద ఈ వెజిటబుల్ బొగానే పెద్దది పెట్టుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఈ పలావ్ పెట్టుకుని. అదంతా కూడా గంటలో చేయగలిగాడు తను. వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళగానే బాబా అక్కడ నుంచుని ఉన్నారు. ఫింగర్స్ టేబుల్ చివరనున్నాయి. ఆల్ఫాబెట్ బోర్డు ఏమో మళ్ళీ తన చేతి కింద ఉంది, చెయ్యి అంటే మోచేయి కింద ఉంది. Eruch was tying or untying the same package and Vishnu was talking with Doctor Neelu just as before. అంటే ఇంతకుముందు ఏ సీన్ అయితే అతను చూశాడో ఆ సీన్ అలానే ఉంది. ఈరిచ్ ఏదో ప్యాకెట్ విప్పుతున్నట్టుగానో కప్పుతున్నట్టుగా కడుతున్నట్టుగానో ఉన్నాడు. డాక్టర్ విష్ణు డాక్టర్ నీలు ఏమో నీలుతో విష్ణు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత ఆల్ఫాబెటికల్ బోర్డు బాబా మోచేయి కింద అలాగే ఉంది. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి అంటే అంత తొందరగా వెళ్ళి అంత తొందరగా వచ్చినట్టు అనిపించింది. It was as if I had only left the room for a second. అది ఎలా అనిపించిందంటే తనకి ఒక నిమిషం అట్లా బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చినట్టుగా అనిపించింది. ఒక నిమిషమే, ఒక సెకండ్, నిమిషం కూడా కాదు, ఒక సెకండ్ తను బయటికి వెళ్ళి వచ్చినట్టుగా ఒక క్షణంలో అలా అనిపించింది. ఆ వెస్సెల్ తీసుకొని బాబా దగ్గరికి టేబుల్ మీద పెట్టాడు. బాబా నవ్వుతూ ఈరుస్తూ అన్నారంట, ప్లేట్స్ అందరికీ ఇవ్వు, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ప్లేట్స్ ఇవ్వమన్నారంట. బాబాతో పాటు Baba himself started serving large help helpings of rice. ఎక్కువ ఎక్కువ రైస్ అందరికీ బాబా స్వయంగా వాళ్ళకి పంచడము చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి. ఇక ఈయనకి వణుకు పుట్టింది. అంతమందికి తను భోజనం తేలేదనే విషయం తనకు తెలుసు. ఎవరెవరైతే స్టేషన్లో బాబాని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా భోజనం పెడుతున్నారు బాబా. తను మాత్రం వణుకు పుట్టింది, ఎందుకంటే తను తెచ్చింది ఉట్టి బాబాకి, మండలి వాళ్ళకే. ఇదంతా కాకుండా అందరికీ ఈరిచ్ ఏమి అనౌన్స్ చేశాడంటే, మీరు ఒకసారి కాదు రెండోసారి కూడా తృప్తిగా వేసుకొని తినండి అని. ఎందుకని అలా అనౌన్స్ చేశాడు అంటే, క్రొత్త స్థలానికి వెళ్తాం, మనకి ఆ స్థలం ఎలా ఉంటుందో తెలియదు, మనకి అక్కడ సరైన సదుపాయాలు ఉంటాయో లేదో కూడా తెలియదు. అందుకని వంట చేసుకోవడానికి కూడా మనకు టైం కుదరకపోవచ్చు. అందుకని అందరు కూడా శుభ్రంగా భోంచేయవలసిందే, రెండోసారి వేయించుకొని మరి అని ఈరోజు అనౌన్స్ చేశారు. అందరికీ ఇచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ భోజనం పెట్టారు. బాబా సంజ్ఞ చేశారంట, విమెన్ మండలి వాళ్ళ సైడు రైస్ తీసుకెళ్ళాలి అని. వాళ్ళు సెపరేట్ లేడీస్ వెయిటింగ్ రూమ్లో ఉన్నారు. ఇక ఈయనకి వణుకు మొదలైంది.
ఆ పెద్ద వేస వెసలు తీసుకున్నాడు. ఆ బొగాణి ఏదైతే ఉందో అది తీసుకున్నాడు. ఇక అప్పటికల్లా అందులో అంత ఖాళీ అయిపోయి ఉంటుంది అని వెళ్ళి తీసుకున్నాడు. అయితే దానిలో చూస్తేనేమో మొత్తం రైస్ అలానే ఉంది. ఒక చిన్న ఒక పక్కన ఒక చిన్నగా మాత్రమే అది ఖాళీ చేయబడి ఉంది. అమ్మయ్య అనుకున్నాడు. ఒక ని పెద్ద నిట్టూర్పు విదిలి అమ్మయ్య అనుకున్నాడు. చిన్న కార్నరే ఖాళీగా ఉంది. అది వెసల్ని తీసుకెళ్ళి డాక్టర్ గోహెర్కి ఇవ్వడం జరిగింది. వెళ్ళిపోయే ముందు ఇరుచు బాబా రైస్ చాలా బాగా చక్కగా ఎంజాయ్ చేశారు అని, అలా ప్రతిరోజు నాకు భోజనం పెట్టడానికి అవుతుందా అని వాళ్ళు అడగడము. ఇరవై మంది ఉంటాం మేము, రాయ్పూర్ రోడ్లో డెహ్రాడూన్లో ఉంటాము. Food should be brought each day by eleven A M అని చెప్పారు వాళ్ళందరూ. ఈ భోజనాన్ని పదకొండు గంటలకల్లా రోజు తేవాలి. మార్నింగ్ ఆరు ఆరు సాయంత్రము ఆరు గంటలకల్లా తేవాలి అని చెప్తూ ఒక సెపరేట్ బౌల్లో రైస్ బాబాకి మాత్రము విడిగా వండింది బాబాకి విడిగా ఒక చిన్న బౌల్లో తీసుకొచ్చి పెట్టాలని ఆ విషయం కూడా చెప్తారు. మళ్ళీ మనము కంటిన్యూ. అందరికీ జై బాబా అండి. అయితే ఆ మరుసటి రోజు ఒక సర్వెంట్ బాయ్ని తీసుకొచ్చి అది ఆ ఫుడ్ క్యారీ చేయడానికి సర్వెంట్ బాయ్ని తీసుకొచ్చి హెల్ప్ తీసుకుంటాడు. మోటార్ సైకిల్ మీద కూర్చొని రాయ్పూర్ రోడ్డుకి వెళ్తాడు. పది గంటలకల్లా టైంకి ఉండేటట్టు పది గంటలకల్లా బయలుదేరి వెళ్ళిపోతాడు. అయితే సర్వే ఆఫ్ ఇండియా గేట్ దగ్గరకు వచ్చేటప్పుడు ఒక పెద్ద క్లాక్ టవర్ ఉంటుంది. ఆ మోటార్ సైకిల్ అక్కడ ఆగిపోయింది. అన్నీ ఎంత ప్రయత్నించినా అది మొదలవ్వలేదు. ఈ లెవెన్ ఓ క్లాక్ అయ్యే వరకు కూడా, అంటే పదకొండు గంటలు అయ్యే వరకు అది మొరాయించింది. అది ఏమాత్రం కదలలేదు ముందుకి. ఐదు నిమిషాలు లేట్ అయింది. బాబా ఎందుకు లేట్ అయిందని అడిగితే ఏం జరిగిందో బాబాకి తను శత్రుఘ్న కుమార్ చెప్పడం జరిగింది. బాబా నవ్వి క్షమించాను అన్నారట. ఇది ప్రతిరోజు ఇలానే మార్నింగ్ జరిగింది. ఈ విచిత్రమైన సంఘటన ప్రతిరోజు బాబా దగ్గరకి ఫుడ్ తీసుకెళ్ళేటప్పుడు జరిగింది. సాయంత్రం పూట ఎప్పుడు అలా జరగలేదు.
ఒకసారి బాబా దగ్గరికి ఫుడ్ తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే విష్ణు వీళ్ళింటి వైపు ఒక హార్స్ క్యారేజ్లో, అంటే గుర్ర బండిలో రావడం చూస్తాడు తను. బాబా ఇలానే ఏం చెప్పారంటే, ఈ సూపర్వైజింగ్ పని కంటిన్యూ చేయాలి, కన్స్ట్రక్షన్ది ఒక పెద్ద నుయ్యి తవ్వుతున్నారు, ఆ నుయ్యి కన్స్ట్రక్షన్ది సూపర్వైజ్ చేయండి, నువ్వు చెయ్యాలని చెప్తూ విష్ణు నేను ఫుడ్ బాబాకి తీసుకెళ్తానని చెప్పాను. నువ్వేమో సూపర్విజను అక్కడ నుయ్యి తవ్వుతా ఉన్నారు, దాని సూపర్విజన్ పని నువ్వు చూసుకో, నేను బాబాకు ఫుడ్ తీసుకెళ్తానని చెప్పాను. అయితే వాళ్ళ ఆవిడికి, ఆ భార్యకి ఫుడ్ విష్ణుకి ఇవ్వమని చెప్పి వెల్ చూడడానికి తను వెళ్ళిపోతాడు. ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి సెవెన్ అయింది ఆ రోజు రాత్రి. ఆ భార్య చాలా నిరాశతో ఉన్నట్టు చూశాడు. ఎందుకు ఏమైందని అడిగితే తను సందేహిస్తూ చెప్పిందంట, మొత్తం భోజనం అంతా కూడా మండలి వాళ్ళకి పంపించాను, బాబాకని వండినటువంటి రైస్ ఉండిపోయింది, అది నేను ఇవ్వడం మర్చిపోయాను. నాకు చాలా కోపం వచ్చింది భార్య మీద. She said, why don't you take it now, నువ్వు ఇప్పుడు ఎందుకు తీసుకెళ్ళకూడదని అడుగుతుంది. But it was already very late, so I decided it was better not to. అంటే అప్పటికే చాలా ఆలస్యమైంది, అందుకని అది తీసుకెళ్ళకపోవడమే బెటర్ అని అనుకున్నాడు అతను. That night, ఆ రోజు రాత్రి ఒక కల వచ్చింది. బాబా ఏం చెప్తున్నారంట, don't worry, I have pardoned you, నువ్వు వరి అవ్వద్దు, నేను క్షమి నేను నిన్ను క్షమించాను. ప్రొద్దుటే నిద్ర లేచినప్పుడు దానికి అంత పెద్ద ఇంపార్టెన్స్ నేను ఇవ్వలేదు, దానికి అంత పెద్ద ఇది చాలా ముఖ్యమైన విషయంగా నేను తీసుకోలేదు. ఏదో మనకి కళలు అనేవి వస్తుంటాయి ఒక్కోసారి, మన మైండ్లో ఏది ఉంటే అదే కళ్ళలాగా వస్తుంది కదా అని అనుకున్నాడు. అది అలా అనుకున్నాడో లేదో కేసీ దేశ్ కేకీ దేశాయ్ తనకి కనబడ్డాడు. ఒక బాబాలు ఎవరు చాలా స్పీడ్గా సైకిల్ తొక్కుతూ తన దగ్గరకు వస్తూ ఉన్నాడు, తన వైపుకి, వాళ్ళ ఇంటి వైపు. ఎందుకు ఇంత పొద్దునే వచ్చావు నువ్వు అని అతన్ని అడగడం జరుగుతుంది శత్రుఘ్న కుమార్. బాబా ఈ విషయం చెప్పమన్నారు నన్ను, ఈ కింద విషయం నీకు చెప్పమన్నారని అతను సైకిల్ మీద వచ్చి చెప్తున్నాడు. ఏంటంటే, don't worry, I have pardoned you, నువ్వు వరి అవ్వద్దు, నేను నిన్ను క్షమించాను. అంటే అతనికి మైండ్లో ఇదే తొలుస్తూ ఉంది, నేను భోజనం తీసుకెళ్ళలేకపోయాను, మా భార్య ఇవ్వలేదు, మర్చిపోయింది, బాబా ఏమనుకున్నారో ఏంటో, తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళలేదు, ఇదే తలుస్తూ ఉన్నాడు అతను. అయితే అదే వర్డ్స్ బాబా డ్రీమ్లో చెప్పారు తనకి, కల్లో చెప్పిన విషయమే మళ్ళీ ఈయన చెప్తున్నాడు. అంటే కలలో తనకి ఏదైతే బాబా చెప్పినట్లుగా అనిపించిందో, ఏమనిపించింది తన కల్లో? Don't worry, I have pardoned you, Baba చెప్పిన మాటలు అదే నిజంగా అతను వచ్చి ఇప్పుడు చెప్తూ ఉన్నాడు. అయితే ఆ పొద్దుటే బాబాకి ఫుడ్ తీసుకెళ్ళినప్పుడు ఐదు నిమిషాలు లేట్ అయింది ఎప్పటి మాదిరిగానే. బాబాకి నిన్న రైస్ ఎందుకు పంపలేదు నా భార్య అనేది అతను చెప్తూ ఉన్నాడు, అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. బాబా అతన్ని ఆపేసి don't worry, I have pardoned you అన్నారు. అదే ముందు చెప్పిన మాదిరిగానే నువ్వు వరి అవ్వద్దు, నేను నిన్ను క్షమించాను అన్న అంట. This is the third time I have heard this Baba అని అంట. చాలా వెంటనే అతనికి నోట్లోంచి వచ్చిన మాట ఏంటంటే, బాబా ఇది మూడోసారి నువ్వు నాకు చెప్తున్నావు. బాబా అప్పుడు తన వంక చూస్తూ అన్నారంట కదా, ఒక గట్టి నిర్ణయంతో బాబా అన్నారంట, did you hit your wife for the omission of the rice bowl? నువ్వు నీ భార్యని కొట్టావా అది మర్చిపోయినందుకు అని అడిగాడంట. అవును బాబా, నాకు చాలా కోపం వచ్చింది, నేను కొట్టాను. Baba looked at me seriously and ordered. Baba చాలా కోపంగా అతన్ని చూస్తూ ఆర్డర్ చెప్పారట, never hit your wife again, మళ్ళీ నీ వైఫ్ను నువ్వు ఎప్పుడూ కొట్టొద్దు అని చెప్పారట. This instruction of Baba's I have never broken to this day. ఈ రోజు వరకు కూడా నేను ఆ బాబా ఇచ్చినటువంటి ఆ ఇన్స్ట్రక్షన్ని నేను మర్చిపోలేదు అని చెప్తున్నాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ ప్రిజన్లోంచి నేను బయటకు వచ్చిన తర్వాత బాబా సతారాకు పిలిచారంట. సతారా అనేది మనందరికీ తెలుసు, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక చిన్న స్థలం. వన్ వీక్ అక్కడ తన్ని ఉండడానికి బాబా రమ్మన్నారంట. అక్కడ ఉన్న తర్వాత బాబా ఒక వారం కోసం పిలిచిన మనిషిని ఒక సంవత్సరం మొత్తం ఉంచారట అక్కడ. అయితే అక్కడి నుంచి ఏ విధమైన ఉత్తర ప్రత్యుత్తరాలు తన స్థలానికి తన వాళ్ళకి జరగడానికి వీల్లేదని చెప్తూ బాబా అదొక కండిషన్ పెట్టారు. నేను చెప్పందే ఎప్పుడు కూడా ఉన్న స్థలం నుంచి ఆ కాంపౌండ్ నుంచి బయటకు వెళ్ళొద్దని కూడా చెప్పారు బాబా. బాబాతో తను బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు తప్ప అది వెళ్ళకూడదని చెప్పారు. అది కూడా ఎప్పుడు బాబాతో బయటకు వెళ్ళినా కూడా ఆ అంబ్రెల్లా ఏదైతే ఉందో గొడుగు, ఆ గొడుగుని బాబాకి తనే వేయాలి. ఇది అతనికి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్. చాలా నెలలు గడిచిపోయాయి. ఆ బట్టలన్నీ కూడా చిరిగిపోయినట్లయినాయి. ఒక గడ్డం పెరిగింది బాగా.
ఒకసారి తనకు అనిపించిందంట, ఏంటి నా మీద ఇన్ని ఆంక్షలు ఉన్నాయి కదా, నాకేదో పెద్ద జైల్లో ఉన్నట్టుగానే ఉంది ఇది అని అనుకున్నాడు తను. కొంచెం అప్సెట్ అయ్యాడు మనిషి. తర్వాత జైల్లో అన్ని సంవత్సరాలు ఉన్నాను కదా, నా లైఫ్ ఏమి పెద్ద చేంజ్ అయినట్లు కనబడట్లేదు, ఇప్పుడు కూడా నాకు జైల్లో ఉన్న మాదిరిగానే ఉంది అని తన మనసుకు వచ్చింది అనుకున్నాడు. అదే రోజు బాబా మస్తు వర్క్కి వెళ్తూ తన్ని కారులో బయటకి తీసుకెళ్ళాడంట. చూడండి అతను ఎలా అనుకున్నాడు, అయ్యే ఎప్పుడు చూసినా నాకు జైలు జీవితంలానే ఉంది, అక్కడ అట్లానే ఉన్నాను అన్ని సంవత్సరాలు, మళ్ళీ అదే జీవితం నాకు వచ్చిందని అనుకోవడము. బాబా వెంటనే మస్తు వర్క్కి తన్ని తీసుకెళ్లారు. అయితే ఉన్నట్టుండి సడన్గా బాబా అడిగారట ఒకరోజు, ఆన్ the way అంటే దారిలో బాబా అడిగారంట, how long were you in prison, నువ్వు ప్రిజన్లో జైల్లో ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం ఉన్నావు అని. బాబా ఎందుకు ఆ ప్రశ్న అడుగుతున్నారు అనకుండా ఇది ఒక విచిత్రమైన ప్రశ్న అడుగుతున్నారు బాబా అని అనుకో అనుకున్నాడు తను. వెంటనే పదేళ్లకు పైగా ఉన్నాను బాబా, రెండు ఒకేషన్స్లో రెండుసార్లు పది సంవత్సరాలకు పైగా ఉన్నాను అని చెప్పానంట. ఫస్ట్ రిలీజ్ చేసింది నన్ను అనుకున్న విధంగా రిలీజ్ చేశారు. సెకండ్ టైం మటుకు సెకండ్ వరల్డ్ వార్ టైంలో నన్ను రిలీజ్ చేశారు. అది ఫస్ట్ మాత్రము ఎంతవరకు అనుకున్నారో అంతవరకు ఉంచారు. రెండోసారి మటుకు అది ఎంతకాలము అని తెలియకుండా ఉంచారు. అంటే పలానా అంత కా పలానా సంవత్సరాలు ఉంటావు అట్లా లేకుండా ఇండెఫినెట్ పీరియడ్, అంటే ఎన్ని సంవత్సరాలు ఎంతకాలమో తెలియని పీరియడ్లో ఉంచారు దాన్ని. How did you get release then Baba asked. Baba కూడా అన్ని కొంటె ప్రశ్నలు వేస్తూ ఉంటారు చూడండి. బాబా అన్నారంట, నువ్వు ఎలా బయటకు వచ్చావు? All of a sudden it all came back to me. అంతగా మొత్తం జరిగిన విషయం అంతా కూడా అతని మైండ్కి వచ్చింది. ఏంటి, I completely forgotten my bear bargain with God, but now I remembered everything. నేను భగవంతుడితో పెట్టినటువంటి షరతులు మర్చిపోయాను అన్నీ, సడన్గా నాకు అన్నీ గుర్తొచ్చినాయి. నేను రిక్వెస్ట్ చేయడము, నేను భగవంతుడితో బేరసారాలు చేయడము, భగవంతుడికి ఇచ్చినటువంటి ప్రామిస్ అంటే ఒట్టు, ఇవన్నీ కూడా గుర్తొచ్చినాయి. I requested God to release me అని బాబాకు చెప్తున్నాడు అతను. ఏమంటున్నాడు బాబాతోటి, నేను భగవంతుడిని నన్ను రిలీజ్ చేయమని కోరుకున్నాను. బాబా అన్నాడంట, only requested, didn't you say something more to God? ఒట్టి రిక్వెస్ట్ చేసావా, ఇంకేమి భగవంతుడికి దానికి మించి చెప్పలేదా?
అయితే బాబా కళ్ళలోకి చూస్తూ ఉంటే బాబా నవ్వుతున్నారంట. I said, yes Baba, I promised also. అవును బాబా, నేను ప్రామిస్ కూడా చేశాను అని అప్పుడు బాబా కళ్ళలోకి చూస్తూ చెప్తున్నాను. బాబా ఏం చేస్తున్నారు? నవ్వుతున్నారు ఇన్ని వినుకుంటూ. In what matter did you request God and what was your promise to him? ఏ విధంగా నువ్వు భగవంతుడిని రిక్వెస్ట్ చేశావు, ఏంటి నువ్వు చేసిన promise? I explained that I didn't know how to address God, so I had begun my request saying Mister God. నాకు భగవంతుణ్ణి ఏ విధంగా సంబోధించాలో తెలియక నేను నేను రిక్వెస్ట్ చేసిన విధానంలో నేనేమన్నానంటే మిస్టర్ గాడ్. ఏం చెప్పాడు? Mister God, if there is any God, I request you. భగవంతుడనేవాడు ఉంటే నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, please get me released from this jail. ఈ జైలు నుంచి నేను విడుదలవ్వాలి. భగవంతుడా, భగవంతుడనేవాడు ఉంటే కనుక నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను దీని నుంచి, ఈ జైలు నుంచి విడుదలవ్వాలి అని. And in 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 return for this I had promised to abide my binding what whatsoever imposed upon me outside of jail. అంటే దానికి తిరుగుబాటుగా, తిరుగుగా తిరుగు జవాబుగా ఏం చెప్పాడు? ప్రామిస్ చేశాడు భగవంతుడికి. ఆ మిస్టర్ గాడ్ ఎవరైతే అని అనుకున్నాడో ఆ మిస్టర్ గాడ్కి ప్రామిస్ చేశాడు. ఏమని? ఏది ఏమైనా సరే నేను బయటకు తీసుకొస్తే నీ నీ ఆజ్ఞకి కట్టుబడి ఉంటాను అనేటువంటి మాట కూడా అన్నాడు. All along Baba had been smiling. అంతా ఇది చెప్తూ ఉంటే బాబా నవ్వుతూనే ఉన్నారు కొంటగా. But now suddenly he became very serious. చాలా సీరియస్ అయిపోయారంట బాబా అక్కడితోటి. ఏమన్నారు? He took my right hand and placed it upon upon his and made me repeat the promise three times. Baba ఏం చేశారు? తన చేయిని, కుడి చేతిని తీసుకుని ఆయన చేతిలో వేసుకుని మళ్ళీ అప్పుడు ప్రామిస్ నువ్వు రిపీట్ చెయ్యి అన్నారంట. Don't break this promise, మూడు సార్లు చెప్పమన్నారంట. He gestured. అప్పుడు బాబా ఏం చెప్పారు? నీ ప్రామిస్ బ్రేక్ చేయొద్దని చెప్తూ మూడు సార్లు రిపీట్ చేయమన్నారు ప్రామిస్ని. అప్పుడు don't break this promise అని బాబా ఏం చేశారు? He gestured. Baba sound చేశారు, I'm God, I'm that Mister God to whom you made the promise. నువ్వు ఎవరికైతే ప్రామిస్ చేశావో ఆ మిస్టర్ గాడ్ని నేనే అని బాబా చెప్పారు గట్టిగా. I have to kept my side of the bargain, now keep yours. నా నా ప్ర నా నువ్వు అడిగిన రిక్వెస్ట్ నేను నిలబెట్టుకున్నాను, నువ్వు ఇప్పుడు Mister to whom you made the promise. నేనే ఆ మిస్టర్ గాడ్ని. నా వైపు నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఈ బేరసారానికి నేను ఒప్పందం చేసుకుని ఉన్నాను కాబట్టి నేను దానికి కట్టుబడి ఉన్నాను. ఇక భారము నీదే, నీకు ప్రామిస్ని నిలబెట్టుకోవాల్సిన భారము నీదే అని. Something like an electrical current passed through my body and I began to perspire till I was completely soaked. అప్పుడు ఏమైంది, ఒక ఎలక్ట్రిక్ కరెంట్ తన లోపల నుంచి పాస్ అయినట్టుగా అనిపించి ఆ బాడీలో అంతా కూడా చెమట్లు వచ్చేసి మొత్తంగా నానిపోయాడు మనిషి. Baba then caressed me lovingly. బాబా చాలా దగ్గరికి తీసుకున్నాడు ప్రేమతో. Up to that time I had served Baba and loved Baba as a great soul. అప్పటి వరకు, అప్పటి నుంచి నేను బాబాని ఎంతో ప్రేమించాను, బాబా ఒక గ్రేట్ సోల్గా చూశాను, as a great soul and loved Baba as a great soul. But now I knew with a conviction, ఇప్పుడు చాలా గాఢంగా నాకు నమ్మకం కుదిరింది ఏమని, beyond question that I had found God the highest of the high. ఏమాత్రమో సందేహం లేకుండా నేను ఇప్పుడు అప్పటి నుంచి నేను సేవ చేస్తూ వచ్చాను. అప్పటి నుంచి గట్టి నమ్మకంతో ఉన్నాను. ఇక దానికి తిరుగులేదు, దాన్ని మించిన ప్రశ్న లేదు నాకు. ఎందుకంటే అంత నమ్మకంతో నేనున్నాను. నాకు భగవంతుడు దొరికాడు, అది కూడా హైయెస్ట్ ఆఫ్ the high, ఉన్నతోన్నతుడు నాకు దొరికాడు అనేటువంటి భావన నాలో కలిగింది. అప్పటి నుంచి ఆ ఆ భావనకి తిరుగులేదు అని చెప్తూ ఉన్నారు. ఇంతటితో ఇవాళ ఈ ఈ శత్రుఘ్న కుమార్ గారి ఇది ముగిసింది మనకి, ఆయన ఘటన ముగిసింది. మరొక సంఘటనతో రేపు మళ్ళీ మనము కలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు.
ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా.